మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యించిన మీ అందరికీ శుభాభి వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు మనం శక్తి గల వాక్యం ధ్యానం చేసుకుందాం. సందేశాంశము ఎవరు ధైర్యంగా ఉంటారో తెలుసా? సందేశాంశము ఎవరు ధైర్యంగా ఉంటారో తెలుసా? ప్రాముఖ్యమైన 5 విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. మొదటిగా చూస్తే ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు ధైర్యంగా ఉంటారు. ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి ఉంటారో వారు ధైర్యంగా ఉంటారు. అపోస్తల కార్యములు 4వ అధ్యాయం 30 చూస్తే అక్కడ పేతురు యోహాన్లు దేవుని వాక్యం ప్రకటిస్తూ దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు విద్యలేని పామరులు ఇటువంటి కార్యాలు చేస్తున్నారా, యేసుని వాళ్ళు ఆనుకొని ఈ విధంగా చేస్తున్నారని వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళని ఇట్లా ఇడిచిపెడితే మనకే ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది శాసులు అధికారులు ఆ పేతురు యోహాన్ని గద్దించి, గట్టి గద్దించి ఇటువంటి కార్యాలు చేయొద్దు, మీరు వెళ్ళిపోండి అని వాళ్ళని గద్దించినప్పుడు వాళ్ళు భయపడ్డారు. వాళ్ళు ఉన్న ఆ ధైర్యం అంతా పోగొట్టుకున్నారు. అప్పుడు మరలా వీళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఎలా ధైర్యం అలా పొందుకోవాలని మరలా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు. వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తారంటే వారు కూడిన చోటు కంపించే విధంగా వాళ్ళు ప్రార్థన చేస్తారు. అట్లా 4:30 చూస్తే వారు కూడిన చోటు వాళ్ళు కంపించి పరిశుద్ధాత్మ చేత నింపబడి వాళ్ళు మరలా వాళ్ళు ధైర్యంగా దేవుని వాక్యం ప్రకటించినట్లు మనం చూడగలం. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలు ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని ఆత్మ పొందుకొని పరిశుద్ధాత్మ శక్తి పొందుకొని ఉంటారో వాళ్ళు ధైర్యంగా ఉంటారని వాక్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఈరోజు నువ్వు పద్దానికి భయపడుతున్నావా? సమస్యకి భయపడుతున్నావా? కష్టానికి భయపడుతున్నావా? అయితే నువ్వేం చేయాలంటే ప్రార్థనా జీవితం కలిగి జీవించు. ప్రార్థనా జీవితం కలిగి మనం జీవించినప్పుడు ధైర్యంగా మనము ఉండగలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండోది చూస్తే ఎవరైతే నీతిగా జీవిస్తారో వారు ధైర్యంగా ఉంటారు. సామెతలు 28:1 చూస్తే, దుష్టుడు తరమకుండానే పారిపోవును, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటారు. నీతిగా జీవిస్తే ధైర్యంగా ఉంటారు. అబద్ధాలాడుతూ, లంచాలు తీసుకుంటూ, మోసాలు చేస్తూ, ఎదుటివాడిని కొంపలు ముంచుతూ ఉంటే వాళ్ళు ఏమాత్రము ధైర్యంగా ఉండనే ఉండరు. వాళ్ళు ప్రతిదానికి భయపడతారు. ఎందుకంటే దొరికిపోతామేమో, చిక్కుంటామేమో ప్రధానికి భయపడుతూ ఉంటారు. అక్రమ సంబంధం పెట్టుకుని ప్రధానికి భయపడుతూ ఉంటారు. అందుకనే ఎవరైతే నీతిగా యథార్థంగా ఉంటారో వాళ్ళు సింహం వలె ధైర్యంగా ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ధైర్యంగా ఉండాలనుకుంటున్నావా? అయితే మోసం చేయటం మానే, లంచాలు తీసుకోవటం మానే, అబద్ధాలు ఆడటం మానే, అక్రమ సంబంధం మానే, నీతిగా యథార్థంగా జీవించు. నువ్వు కూడా దేవుడు నిన్ను కూడా సింహం వల్ల ధైర్యంగా ఉండే విధంగా దేవుడు చేస్తాడు. మూడో చూస్తే ఎవరైతే దేవుణ్ణి ఆనుకొని జీవిస్తారో వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఎవరైతే దేవుణ్ణి ఆనుకొని జీవిస్తారో వాళ్ళు ధైర్యంగా ఉంటారు. అపోస్తల కార్యములు 14:3 చూస్తే అక్కడ దేవుని సువార్త ప్రకటిస్తుంటే దేవుని శిష్యులు గ్రీకు దేశస్తులు విశ్వాసం ఉంచారు. అయితే అవిధేయులైన యూదులు అన్యులు పురుకొల్పి వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మీద పగబెట్టే విధంగా చేస్తారు. అప్పుడు యేసయ్య శిష్యుల్లో వాళ్ళనున్న ధైర్యము పోయి భయపడుతున్నారు. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని ఆనుకొని, యేసయ్యను ఆనుకొని వాళ్ళు మరలా ధైర్యంగా ఉన్నట్లు మన దేవుని వాక్యం చూడగలం. నువ్వు ధైర్యం కోల్పోయావా? అయితే నువ్వేం చేయాలంటే దేవుని ఆనుకో. యేసయ్య నువ్వు ఆనుకున్నప్పుడు నువ్వు ధైర్యంగా జీవించగలవు. నాలుగోది చూస్తే ఎవరైతే దేవుని మాట వింటారో, దేవుని మాట విని సువార్త ప్రకటిస్తారో వాళ్ళు ధైర్యంగా ఉంటారు. యిర్మీయా 1:17 చూస్తే అక్కడ యిర్మీయాతో యెహోవా అంటాడు, మీరు వెళ్ళి యిర్మీయాతో నువ్వు వెళ్ళి నేను చెప్పింది వాళ్ళు చెప్పు. ఒకవేళ నువ్వు చెప్పలేదనుకో వారి ఎదుటే నీకు భయం పుట్టిస్తా అంటాడు. అనగా అందుకని అపోస్తలుల పౌలు అంటాడు 1 కొరింథీ 9:16 చూస్తే, అయ్యో నేను సువార్త ప్రకటించే భారం నా మీద ఉన్నది, సువార్త ప్రకటించడం వల్ల నాకు శ్రమ అంటున్నాడు. యిర్మీయాతో దేవుడు అన్నాడు, నేను చెప్పింది వెళ్ళి చెప్పు, ఒక చెప్పలేదనుకో వారి ఎదుటే నువ్వు చెప్పలేదనుకో వారి ఎదుటే నిన్ను భయం పుట్టిస్తా అంటున్నాడు. ఈరోజు వాక్యాన్ని దేవుని బిడ్డల మన జీవితంలో దేవుని సువార్త ప్రకటిస్తూ దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు దాన్ని మనం ధైర్యంగా మనం ముందుకు సాగలం. ఒకవేళ సువార్త ప్రకటించడానికో ప్రధానికి భయపడుతూ ఉంటాం. యిర్మీయాతో దేవుడు మాట్లాడినట్టుగా నువ్వు దేవుని మాట వింటే నువ్వు ధైర్యంగా ఉంటావు. దేవుని మాట విని తెలియని వారికి, దేవుని సువార్త తెలియని వారికి మనం దేవుని మాట చెప్పేవారిగా ఉండాలి. ఇంతకాలం ఎవరికి ఒక ఆత్మను ప్రభు సన్నిధిలో నడిపించలేకపోయావా? అయితే ఈ రోజు నుంచన్నా నువ్వేం చేయాలంటే పందులెదుట ముత్యాలేవని నేను చెప్పలేదు, కానీ తెలియని వారికి, నీకు తెలిసిన స్నేహితులైనా, నీకు తెలిసిన బంధువులైనా, ఎవరైనా దేవుని గురించి తెలియని వారికి దేవుని మాటలు చెప్పినట్లయితే నువ్వు ధైర్యంగా ముందుకు సాగే విధంగా దేవుడు చేస్తూ ఉంటాడు. ఐదో చూస్తే, చివరిగా ఐదో చూస్తే, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వాళ్ళు ధైర్యంగా ఉంటారు.
సామెతలు 14:20 చూస్తే యెహోవాయందు భయభక్తులు కలిగిన వాడు ధైర్యంగా ఉంటాడు. యోబు 4:6 చూస్తే నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని దేవుని వాక్యం. అనగా దేవుని యందు భయము భక్తి. కొంతమంది భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. అనగా దేవునికి భయపడేవాళ్ళు సమస్యకి భయపడరు, కష్టానికి భయపడరు, రోగానికి భయపడరు. వీళ్ళెవరు? దేవునికి భయపడేవాళ్ళు. అందుకని ఆ రోజు యోసేపు అంటాడు, నేను దేవునికి భయపడేవాడిని అంటాడు. ఆ దేవునికి భయపడిన యోసేపు గొప్పగా దేవుడు దీవించాడు. ఆ రోజు దావీదు కూడా అంటాడు, నేను ఈ దేవునికి భయపడతాని సౌలు సంపనప్పుడు సంపనే చంపకుండా విడిచిపెట్టాడు. ఈరోజు వాక్యం దేవుని బిడ్డ మనం ఏం చేయాలంటే, నువ్వు ధైర్యంగా ఉండాలనుకుంటున్నావా? అయితే దేవుని యందు భయము భక్తి కలిగి నువ్వు జీవించినప్పుడు నువ్వు ధైర్యంగా ఉంటాడు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది. నీ భక్తి నీలో ఉన్న పిరికితనాన్ని కాల్చివేస్తుంది. నీకున్న భక్తి బహు ధైర్యంగా ముందుకు సాగే విధంగా చేస్తుంది. ఎవరు ధైర్యంగా ఉంటారో తెలుసు సందేశం మొదటిగా చూస్తే, ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి జీవిస్తారో వాళ్ళు ధైర్యంగా ఉంటారు. రెండోగా ఎవరైతే నీతిగా జీవిస్తారో వాళ్ళు ధైర్యంగా ఉంటారు. మూడోది ఎవరైతే దేవుణ్ణి ఆనుకొని జీవిస్తారో వారు ధైర్యంగా ఉంటారు. నాలుగోదిగా ఎవరైతే దేవుని మాట వింటారో, మాట విని దేవుని సువార్త ప్రకటిస్తారో వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఐదోదిగా ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తారో వారు ధైర్యంగా ఉంటారు. ఈరోజు నువ్వు ప్రధాని భయపడుతున్నావా? ఈ 5 విషయాలు కలిగి జీవించు. నిన్ను నీ కుటుంబాన్ని ధైర్యంగా దేవుడు ముందుకు నడిపిస్తాడు. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.